రాజమహేంద్రవరం కలెక్టర్ కీర్తి చేకూరి జిల్లాలో భూగర్భ జలాల పెంపుపై క్షేత్రస్థాయి చర్యలు వెంటనే ప్రారంభించాలని అధికారులకు ఆదేశించారు. లీకేజీల నివారణ, ఇంకుడు గుంతలు, చెరువుల పునరుద్ధరణ వంటి పనులకు సమగ్ర ప్రణాళిక సిద్ధం చేయాలని సూచించారు. ఎనభై ఎనిమిది గ్రామాల్లో జలాల స్థాయి అత్యల్పంగా, నూట ఇరవై రెండు గ్రామాల్లో సగటు కంటే తక్కువగా ఉందని పేర్కొన్న కలెక్టర్ జల సంరక్షణ చర్యలు అమలు చేస్తే భారీ ఆర్థిక వనరులు పరిరక్షించవచ్చునని గుర్తు చేశారు. రాబోయే వేసవికి ముందే పర్యావరణ, జల సంరక్షణ పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు.
Every week. So ఒక క్లారిటీ రావాలి మనకి. ఒక క్లారిటీ వచ్చాక డబ్బులు లేవన్నా సరే పర్వాలేదు. అసలు డ్వామానే వాటర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ ఇది. అది నాకు మీ పోలవరం కి సంబంధించిన water stress villages both sides ఏమున్నాయో మీరు దానికి ఎలా ఇంపాక్ట్ అవుతుంది అనేది మీరు స్టడీ చేసుకుని చెప్పాలి. మేనేజింగ్ వాటర్ షెడ్స్ కదా, మన ఎవరైనా ఎన్జిఓస్ ఉన్నారా గ్రౌండ్ వాటర్ లెవెల్స్ గురించి మాట్లాడే ఎన్జిఓస్? ఏదైనా పర్వాలేదు, వేరే departments will support you, but we should start working on it. ఊరికే మనం శాండ్ స్టోన్ శాండ్ స్టోన్ అని ఇంక సరిపోతుంది, that is not enough. So sand stone అయినా ఏ స్టోన్ అయినా సరే మీరు పెంచాల్సిందే. వస్తానని చెప్పారు లాస్ట్ టైం టూ వీక్స్లో, లాస్ట్ మీటింగ్లో చెప్పారు ఎస్సీ గారు. చెప్పారు కదండి వాళ్ళు. చేస్తారా? చేస్తారా? ఎందుకు చేయలేదు? ఏం చేస్తారు? Please come up with an action plan. ఏం చేస్తే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ జెన్యున్గా పెరుగుతాయి. ఊరికే నెంబర్ రాసుకుని ఇచ్చేయండి. నేను మీ అందరితో మాట్లాడతాను ఎవ్రీ వీక్.